నమస్తే, welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే మెదక్ జిల్లా కొల్చారం మండలం వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ ఖరారు చేయబడిందని ఎంపీడీఓ రఫీక్ ఉన్నీ సబేగం తెలియజేశారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు 21 గ్రామ పంచాయతీల సర్పంచ్లు, 192 వార్డు సభ్యుల రిజర్వేషన్లు అన్ని పార్టీల ప్రతినిధులు సమక్షంలో న్యాయంగా నిర్ణయించబడ్డాయి. ఈ రిజర్వేషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలకు ప్రత్యేక కోటాలు కేటాయించారు. ఈ చర్య స్థానిక ప్రజలకు సమాన అవకాశాలు కల్పించడానికి మక్కువ అని తెలియజేశారు.
ఎయిత్ వార్డు 8 జనరల్ మహిళ.
చిన్నగనపూరు 8 జనరల్ మహిళ.
8
రాస్తున్నారు ఎవరన్నా?
గన్పూర్.
ఇప్పుడు ఇది మొత్తం అయిపోయింది కదా, అన్రిజర్వ్డ్ ఉన్నాయి.
అన్ని వార్డు.
1, 2, 3 ఉన్నాయి అన్రిజర్వ్డ్. 1, 2, 3 అంటే first ward, fourth ward and eighth ward.
Eighth ward.
Eighth ward first 4, 8.
First ward ఒకటి.
First అంటే ఇందులో మనము ఒకటి మహిళ, మన మహిళ first ward,
First ward SC general వచ్చింది madam.
okay,
Next second SC మహిళ వచ్చింది.
fourth ward,
Sorry, fourth ward BC మహిళ స్కిప్ చేద్దాం.
eighth,
Eighth ward BC general. So ఈ ఫస్ట్ ఎయిత్ తీయాలి.
first 8 first 8.
Unreserved.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వము గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినందున రిజర్వేషన్ల గ్రామ పంచాయతీల యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ అన్ని పార్టీల సమక్షంలో పూర్తి చేయనైనది. అందులో మనకు మన మండలానికి 21 గ్రామ పంచాయతీలకు గాను 192 వార్డులు ఉన్నాయి. ఆ 192 వార్డులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవి లాటరీ సిస్టమ్ ద్వారా రిజర్వేషన్స్ ఖరారు చేసి నిర్ణయించనైనది. దీనికి సంబంధించినది తుది నిర్ణయము మన ఆర్డీఓ గారి దగ్గర జరుగుతుంది కాబట్టి మనము ఈ ప్రక్రియ పూర్తి చేయనైనది మన మండలంలో.